ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే నిమ్మకాయ పులిహోర చేస్తున్నా. నైట్ అన్నం మిగిలింది, అందుకే దాన్ని పులిహోరలాగా వేసేస్తున్నా. కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, శనగపప్పు, పల్లీలు అండ్ కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొంచెంగా ఇంగు చల్లుకొని కలుపుకొని అన్నం వేసుకొని, అన్నం వేసుకున్న తర్వాత సాల్ట్ చల్లుకొని తర్వాత అయితే నిమ్మకాయ పిండి వేసుకోవాలి. నిమ్మకాయ పిండుకొని మొత్తం కలిపేస్తే అంతే, నిమ్మకాయ పులిహోర రెడీ. నైట్ అన్నము ఈ చలికాలం పాడవదు కదా, ఎండాకాలం అయితే పాడవద్దు, కానీ చలికాలం అన్నం పాడవదు. అందుకే ఎందుకు వేస్ట్ చేయాలని ఇలా పులిహోర వేసేసుకున్నా. ఎప్పుడు మిగిలినా కూడా దోశలు వేద్దామని పక్కా పెడుతున్నా, కానీ ఇవాళ ఎందుకో నిమ్మకాయ పులిహోర తినాలనిపించింది, అందుకే నిమ్మకాయ పులిహోర వేసేసుకున్నా. దానికి మామిడికాయ పచ్చడి అండ్ ఆనియన్స్ పెట్టుకున్నా. ఎండుమిర్చితో తింటే ఎంత బాగుంటుందో, ఎండుమిర్చి నూనెలో ఫ్రై అవుతుంది కదా, చాలా బాగుంటుంది కదా, చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. టేస్టీగా ఉంటుంది, మంచిగా కారం కారంగా బాగుంటుంది. ఇది పుల్ల పుల్లగా, అది కారం కారం బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఏ స్పూన్తో తినకంటే చేతితో తినడమే ఇష్టం నాకైతే. నిజంగా స్పూన్తో తింటే తిన్నట్టే అనిపించదు నాకైతే, చేతితో తినాలి. ఇలా అన్నం తినుకుంటూ ఇలా పచ్చిమిర్చి నంచుకొని ఇవి నంచుకొని తింటే సూపర్.